నమస్కారం. ఈరోజు మనం the way to wealth అనే బెంజమిన్ ఫ్రాంక్లిన్ వ్యాస సంగ్రహం చూద్దాం. ఇది మొదట 1758లో పబ్లిష్ అయింది. ఇందులో అతను పొదుపు, టైం మేనేజ్మెంట్, సెల్ఫ్ డిసిప్లిన్, శ్రమ ఇటువంటి అంశాలను గురించి సలహాలిస్తారు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ రచనలన్నీ అతను పూర్ రిచర్డ్ అనే వ్యక్తి రాసినట్టుగా సృష్టించారు. పూర్ రిచర్డ్స్ ఎల్మనాక్ అనే పత్రిక సుమారు 25 సంవత్సరాల పాటు నడిపారు. ప్రస్తుత వ్యాసం ఆ సంచికలోని కొన్ని వ్యాసాల సంగ్రహం. ఇప్పుడు ఈ వ్యాస సంగ్రహాన్ని చూద్దాం. ఇది పూర్ రిచర్డ్ మనతో చెప్పినట్టుగా ఉంటుంది. పాఠకులారా, ఒకరోజు ఒక వర్తకుడి దుకాణం వద్ద ఏదో వేలం ఉందంటే గుర్రం వేసుకుని వెళ్ళాను. వేలానికి ఇంకా టైం ఉందన్నారు. అందరూ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు జనంలోంచి ఒక నడి వయస్కుడు ఒక తెల్లగడ్డం తాతని పట్టుకుని అడిగాడు, అబ్రహాం తాత, రోజులు ఎలా మారిపోతున్నాయో చూస్తున్నావు కదా. ప్రభుత్వం మళ్ళీ పన్నులు పెంచింది. ఇది దోపిడీ కాదా? ఇలా అయితే దేశం నాశనం అయిపోతుంది అనేందుకు ఏదైనా సందేహం ఉందా అని. అబ్రహాం తాత అంటాడు, నిజమే అబ్బాయి, ట్యాక్సులు బాధాకరమైనవే. అందులోనూ ఆదాయం అంతంత మాత్రమే ఉన్న మన బోంట్లకు మరింత భారం. అయితే పూర్ రిచర్డ్ చెప్పినట్టు మనకి ప్రభుత్వం వేసే ట్యాక్స్ ఒకటే భారం అయితే ఆ భారాన్ని ఎలాగోలా మొయ్యవచ్చు. కానీ నువ్వు గమనించావో లేదో, ప్రభుత్వ పన్నుకి రెండింతల భారం మన బద్ధకం మన మీద మోపుతోంది. గర్వం మూడింతలు, మూర్ఖత్వం అజ్ఞానం నాలుగింతలు ఎడాపెడా బాదుతున్నాయి. కనీసం ప్రభుత్వానికి కాగితం పెట్టుకుంటే ఓ కమిషనర్ గారో గవర్నర్ గారో కరుణించి వేసిన ట్యాక్సుని తగ్గించే అవకాశం ఉంది. కానీ మిగతావి అవి ఎవరు వేసుకున్నది వారే ఎత్తుకోవాలి. పూర్ రిచర్డ్ అననే అన్నాడు, God helps those who help themselves. అంటే తమకు తాము సహాయం చేసుకున్న వారికి భగవంతుని సహాయం ఉంటుంది అని. ఇదొక్కటే పన్ను అనుకుంటున్నావేమో, ప్రభుత్వం తన కొలువు నిమిత్తం మన ఆయుష్లో పదో వంతును లాక్కుంటోంది. కానీ మన సోమరితనం అంతకన్నా ఎక్కువ గుంజుకుంటోంది కదా. అది చాలదన్నట్టు సోమరితనం జబ్బులను రప్పించి ఇంకొంతకాలాన్ని పీక్కుంటోంది. శ్రమ మనను అరగదీస్తుందని వెనుదీస్తే బద్ధకం మనను మురగబెడుతుంది.
వాడే తాళం చెవి తళుకు, వాడనిది తుప్పు. అందుకని జీవితాన్ని ప్రేమించేవారు కాలాన్ని వ్యర్థపుచ్చకండి బాబు. దేవుడు జీవితాన్ని కాలంతోనే నిర్మించాడు. అందువల్ల కాలహరణం ఆయుక్షీణం సుమా. పూర్ రిచర్డ్స్ ఎన్నిసార్లు మొత్తుకున్నాడు, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా అని. నిద్రపోతు నక్కకి ఏ పిట్ట చిక్కదు. సమాధిలో ఎలాగూ నిద్రే నిద్ర కనుక ఉన్న 4 రోజులు తెలివి కలిగి మసులుకోవాలి నాయనా. అన్ని వస్తువుల్లోకి కాలమే విలువైందని చిలక పలుకులు వల్లిస్తాం కదా, అటువంటప్పుడు దానిని వృధా చేయడం ఎంత దుర్వినియోగమో ఆలోచించండి. మిగతా ఏ విలువైన వస్తువు పోయినా ఎక్కడో అక్కడ దొరుకుతుంది. కానీ చేజారిపోయిన కాలం మళ్ళీ చేజిక్కినట్టు విన్నారా? ఇంకా సమయం ఉంది అన్నది అబద్ధం, సమయం లేదు అన్నదే నిజం. తక్షణమే లేచి చేయాల్సింది చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. సోమరికి ఏ పని చెయ్యాలన్నా కష్టమే కానీ శ్రామికుల వాడుకలో ఆ పదమే లేదు. ఆలస్యంగా నిద్ర లేచిన వాడికి రోజంతా ఉరుకులు పరుగులే. పని తర్వాత చూసుకోవచ్చులే అంటుంది సోమరితనం. కానీ ఆ సోమరిని ఆవహించబోయే పేదరికం అలా అనుకోదు. మీరు వ్యాపారాలు నడపాలి, కానీ వ్యాపారాలు మిమ్మల్ని నడపరాదు. సూర్యుని కన్నా ముందు మంచం దిగేవానివే ఆరోగ్యము, ఐశ్వర్యము, జ్ఞానము అని పూర్ రిచర్డ్ ఎప్పుడో చెప్పాడు. ఇప్పుడు అంటే ఈ ప్రస్తుతం కన్నా మంచి కాలం లేదు. శ్రమజీవికి ఎదురుచూపులు ఉండవు. ఆశలోనే జీవించే సోమరికి ఆకలి చావే గతి. కష్టం లేనిది కలిమి లేదు. హ్యాండ్స్కి పని లేనప్పుడు ల్యాండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? పనిమంతులను పన్ను బాధ పెట్టదు. ఆకలి, అమీనాలు, కోర్టు బంట్రోతులు పనిమంతుని ఇంటి ముందు తచ్చాడగలరేమో గాని అతని ఇంట్లో అడుగు పెట్టలేరు. శ్రమ అప్పులు తీరుస్తుంది, సోమరితనం వాటిని పెంచుతుంది. కార్యతత్పరత అదృష్టానికి తల్లి వంటిది. దేవుడు శ్రామికులకే అన్ని వరాలు రాసిపెట్టాడు. సోమరి మంచం దిగకముందు రైతు పనిలో దిగుతాడు. భాగ్యరాశులు అతన్నే వరిస్తాయి. శ్రమ అంతా ఈ రోజు కోసమే. రేపు అనే దాంట్లో ఎన్ని అవరోధాలుంటాయో. ఒక నేడు రెండు రేపుల పెట్టు. అందుకే కదా పూర్ రిచర్డ్ మళ్ళీ అన్నాడు, ఇప్పుడు చేయగలిగిన దాన్ని రేపటి వరకు అట్టే పెట్టకు అని. నీవే పనివాడివైతే నీ యజమానికి పని లేక ఖాళీగా ఉన్నట్టు కనిపించేందుకు ఇష్టపడతావా, సిగ్గుపడతావా? అటువంటిది నీకు నీవే యజమాని అయినప్పుడు నువ్వు ఖాళీగా ఉండడం చూసి నిన్ను నువ్వు నెత్తిన పెట్టుకుంటావా? నీకోసం, నీ కుటుంబం కోసం, నీ దేశం కోసం చేయాల్సింది ఎంతో ఉన్నప్పుడు ఖాళీగా ఉండడం కుదిరే పనేనా?
పనిముట్లు ఉండాల్సింది సంచుల్లో కాదు, పనిలో. గ్లౌసు తొడుక్కున్న పిల్లికి ఎలక చిక్కదు అని కదా పూర్ రిచర్డ్ అన్నాడు. నిజమే, చేసేందుకు బోలెడంత పనుంది కానీ చేతుల్లో శక్తి లేదు అంటారా? ఆరంభించండి, కొనసాగించండి, మీరు అద్భుతాలు చూస్తారు. దొర్లుతూ దొర్లుతూ రాళ్ళు అరిగిపోతాయి. కొరికి కొరికి ఎలక ఒక మోకును తెంపేస్తుంది. ఒక్కో దెబ్బ మహావటవృక్షాన్ని నేల కూలుస్తుంది. అయితే కూసింత విరామము తీరుబాటు అక్కర్లేదంటారా అంటున్నారు ఎవరో. దీనికి పూర్ రిచర్డ్ ఏమంటాడో తెలుసా నాయనా? విరామము తీరుబాటు ఆర్జించుకోవలసినవి. పని సమయాన్ని సద్వినియోగం చేస్తే విరామానికి అర్హత లభిస్తుంది. ఒక నిమిషం తీరుబాటు కోసం ఒక గంట పనికాలాన్ని వృధా చెయ్యకండి. విరామ సమయం కూడా సద్వినియోగపరచదగ్గది. పనిమంతులకే కానీ సోమరులకు విరామం ఉండదు. సోమరితనాన్ని విరామంగా భావించవద్దు. తృణీకరించిన సుఖాలు మిమ్మల్ని అనుసరిస్తూ వస్తాయి. పనిలో శ్రద్ధ, నిదానత్వం, ఓరిమి, జాగ్రత్త కలిగి మన వ్యవహారాలను మనమే కడు జాగ్రత్తగా పర్యవేక్షించుకోవాలి. ఎవరి మీద అతి విశ్వాసం పనికిరాదు. పూర్ రిచర్డ్ మాటల్లో నిర్వహణ లోపం నిప్పులా దహిస్తుంది. వ్యాపారాన్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటే వ్యాపారం మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. ఎవరితోనైనా పని పూర్తయ్యాక అక్కడ నుంచి మీరైనా లేచిపోవాలి, లేక వారినైనా అక్కడ నుంచి పంపాలి. నాగలిని కలిగి ఉన్నవాడు దాన్ని పట్టుకోనైనా పట్టుకోవాలి, నడపనైనా నడపాలి. లేదంటే అది ఉండి ప్రయోజనం లేదు. యజమాని కళ్ళు అతని రెండు చేతుల కన్నా ఎక్కువ పని చెయ్యాలి. జ్ఞానం లేకుండా వ్యాపారం నడుస్తుంది కానీ జాగరూకత లేకుంటే నశిస్తుంది. అజమాయిషీ కొరవడ్డ వ్యాపారం తెరిచి వదిలేసిన పర్సు లాంటిది. అతిగా విశ్వసించి వదిలిపెట్టిన వ్యాపారానికి అతి త్వరలో చాపచుట్టే. విశ్వాసం ఎక్కువైనందువల్ల కాక తక్కువ అయినందువల్లనే ప్రపంచ వ్యాపారం సరిగ్గా నడుస్తోంది. సొంత అజమాయిషీకి ప్రత్యామ్నాయం లేదు. మీ వ్యాపారానికి మీకన్నా మీరు ఇష్టపడినవాడు విశ్వాసపాత్రుడు అయిన సేవకుడు లేడు. చిన్నపాటి ఉపేక్ష పెద్ద ఉత్పాతాన్ని కలిగిస్తుంది. ఒక చిన్న మేకు లేక గుర్రపు నాడా పోయింది, నాడా లేక గుర్రం పోయింది, గుర్రం లేక రౌతు శత్రువు చేతికి చిక్కాడు. ఇదంతా ఒక చిన్న నాడా మేకు లేని కారణానికి. నాయనలారా, శ్రమ గురించి, వ్యాపారంలో జాగరూకత గురించి విన్నారు కదా. వీటికి పొదుపు, మితవ్యయాన్ని జోడిస్తే కదా విజయం సాధించేది. సంపాదించే రోజుల్లో పొదుపు చెయ్యనివాడు చనిపోయే వరకు ముక్కు అరగదీసుకుంటూ పని చేయాల్సిందే. వంటిల్లు పూర్ణం వారసులకు పూజ్యం. సంపన్నుడికి సంపాదన ఎంత ముఖ్యమో పొదుపు కూడా అంతే ముఖ్యం.
ఖర్చుల మీద ఒక కన్నేసి ఉంచినప్పుడు కష్టపు రోజుల గురించి కానీ, పన్నుల గురించి కానీ, కుటుంబ నిర్వహణ గురించి కానీ ఏ ఆందోళన అవసరం ఉండదు. వ్యసనాల పెరుగు సంపదకు తరుగు. ఒక్క వ్యసనం ఖర్చుతో ఇద్దరు పిల్లల్ని పెంచవచ్చు. ఏముందండి, కాసేపు పేకాట, కొంచెం ఇష్టమైన రుచైన తిండి, కొంచెం గొప్ప బట్టలు, వీటితో పాటు కాస్త ఉబుసుపోక కాలక్షేపం, ఏవో చిన్న చిన్న సరదాలు అని అనకండి. చిన్న చిన్నవి కలిస్తే పెద్దది తయారవుతుంది. ప్రతి చిన్న ఖర్చు పట్టించుకోదగ్గదే. చిన్న కన్నం పెద్ద పడవను ముంచుతుంది. ఈ సందర్భంలోనే పూర్ రిచర్డ్ అంటాడు, రుచులు కోరుకునేవాడికి తిండి ఉండదు. వివేకి బతికేందుకే తింటాడు, అవివేకి తినేందుకే బతుకుతాడు. ఇప్పుడు మీరంతా ఈ వేలానికి వచ్చి ఈ గూడ్స్ అంటే ఈ సరుకులు కొందామని చూస్తున్నారు. మీరు కొన్న గుడ్స్ ఈవిల్స్గా మారకుండా చూసుకోండి. చవకని చెప్పి అవసరం లేనివి కొనకండి. ప్రయోజనం లేని వస్తువులు మొదట చవకగా దొరికినా తర్వాత ప్రియమై భారం అవుతాయి. అందుకేగా పూర్ రిచర్డ్ అన్నాడు, అవసరం లేనివి కొనడం అలవాటైతే ఒకనాటికి అవసరమైనవి అమ్ముకునే పరిస్థితి వస్తుందని. విలాస వస్తువుల కోసం కడుపు మార్చుకుని కుటుంబాలను పస్తు పెట్టకండి. ఇంట్లో సిల్కులు, శాటిన్లు, వెల్వెట్లు, స్కార్లెట్ల కోసం వంటింట్లో పొయ్యిమంట ఆర్పుకోకండి. కొంటే శ్రమజీవుల వద్దనే కొనండి. మసిపూసి మారేడుకాయ చేసే మాయగాళ్ల దగ్గర కొనకండి. కాళ్ల మీద నిలుచున్న బడుగు రైతు మోకాళ్ల మీద మోకరిల్లిన పెద్ద మనిషి కన్నా గొప్పవాడు. తోడుకుంటూ పోతే బాల్చి అడుగంటుతుంది. నుయ్యి ఎండిపోయినప్పుడే నీటి విలువ తెలుస్తుంది. నిజంగా డబ్బు విలువ తెలుసుకోవాలంటే ఎవరినైనా చేయబదులు అడిగి చూడండి. అప్పుడు తెలుస్తుంది చెయ్యి చాచినవాడి విలువ ఏమిటో. బారోయింగ్ సారోయింగుకే కదా. పూర్ రిచర్డ్ ఇంకా ఇలా అన్నాడు, గొప్ప సోకు బట్టలు కొనేందుకు ఎవరి సలహా తీసుకోవాలనా నీ సందేహం? నీ పర్సు సలహా తీసుకోనాయనా అని. ఇప్పుడు గర్వాన్ని పరిశీలిద్దాం. భిక్షగాడు దీనంగా అడిగేది గర్వాంధుడు గట్టిగా అడుక్కుంటాడు. మోజుపడి అవసరం లేకుండా ఒకటి కొంటే అది ఇంకో 10 ఇంటిని కొనిపిస్తుంది. అలా పెరిగిన కోరికలను తృప్తిపరచే కన్నా మొదటి కోరికను అణుచుకోవడమే సులభం. సంపన్నుడి గొప్పలు తాను పొందాలని చూసే సామాన్యుడు ఊపిరి బాగా పీల్చి ఎద్దంత అవ్వాలనుకున్న కప్ప వంటి వాడు. భారీ నౌక సముద్రంలో ఎంత దూరమైనా పోవచ్చు, కానీ చిన్న పడవలు మాత్రం ఒడ్డుకు దగ్గరే ఉండాలి సుమా.
గర్వానికి డాంబికంతో లంచ్, అవమానంతో డిన్నరు, ప్లేటు నిండిన బ్రేక్ఫాస్టు, గంజినీళ్లతో లంచ్, రాత్రికి పస్తు. అందరినీ ఆకర్షించే వేషభూషల గర్వం వల్ల ఏమిటి ప్రయోజనం? అది ఆరోగ్యాన్ని పెంచుతుందా, దుఃఖాన్ని తగ్గిస్తుందా? మీ విలువను పెంచుతుందనుకోకండి, అది పెంచేది అసూయను. అసూయ ఆపదలను ఆహ్వానిస్తుంది. అటువంటప్పుడు గొప్పల కోసం అప్పులు చేయడం బుద్ధిమంతుల లక్షణమా? ఈరోజు వేలంలో 6 నెలలకు అరువిస్తున్నారు. అది చూసి మనలో కొందరు ఊగుతున్నారు, ప్రస్తుతం చేతిలో కాసులు లేక తర్వాత చూసుకుందామని. కానీ అనవసరమైన దానికోసం అప్పులు చేయడం అంటే మీ స్వేచ్ఛలో కొంత భాగాన్ని తాకట్టు పెట్టడమే కదా. గడువు నాటికి కానీ బాకీ తీర్చలేకపోతే రుణదాత మొహం చూసేందుకు మీరు సిగ్గుపడాలి, అతనితో మాట్లాడేందుకు భయపడాలి, దీనమైన దయనీయమైన సాకులు వెతుక్కోవాలి, దర్పం అభిమానం కోల్పోయి అసత్యానికి పాల్పడాలి. మొదటి వ్యసనం అప్పు, రెండోది అసత్యం. అప్పు వేసిన దారిలో అసత్యం నడుస్తుంది అంటాడు పూర్ రిచర్డ్. సగటు పౌరుడు ఎవరి గురించి భయపడనక్కర్లేదు, ఎవరి వద్ద సిగ్గుపడనక్కర్లేదు. కానీ పేదరికం వ్యక్తి అభిమానాన్ని రాజసాన్ని హరిస్తుంది. ఖాళీ సంచి నిటారుగా నిలబడలేదు కదా. ఒకటి ఆలోచించండి, మీరు వేసుకున్న డ్రస్సు మీ వంటి సామాన్యులు ధరించదగ్గది కాదు. అయినా ధరించినందుకు ఫైన్ కట్టండి లేక జైలుకు వెళ్ళండి అని ప్రభుత్వం మిమ్మల్ని నిర్బంధిస్తే మీ స్పందన ఎలా ఉంటుంది? ఇదెక్కడ అన్యాయం అండి, నా డబ్బుతో నేను కొనుక్కున్నాను, నా స్వేచ్ఛ నాది, నాకు తగ్గది కాదని ఫైన్ కట్టమని అడిగేందుకు మీరెవరు, ఏమిటి మీ దాష్టీకం అని అంటారా అనరా? అప్పుడు మీరు కొన్ని షోకిల్లా ఖరీదైన డ్రస్సుల కోసం అప్పులు చేసి అంతకన్నా ఎక్కువ అవమాన భారాన్ని మీ అప్పిచ్చిన వారి నుంచి మోస్తున్నారా లేదా? మీ స్వేచ్ఛను తనకి ఇష్టమైన రీతిలో హరించే హక్కును అధికారాన్ని మీ రుణదాత చేతుల్లో పెట్టడం, అతను మిమ్మల్ని బానిసలా చూడడం, ఇది విజ్ఞత అంటారా? అప్పు చేసినప్పుడు ఫలానా తేదీ కల్లా ఇచ్చేద్దామని మీరు అనుకుంటారు, ఇచ్చేయాలని కూడా సంకల్పిస్తారు. కానీ పూర్ రిచర్డ్ అన్నట్టు అప్పు తీసుకున్నవాడి జ్ఞాపక శక్తి కన్నా అప్పు ఇచ్చిన వాడిది ఎక్కువ. గడుస్తున్న ప్రతి క్షణాన్ని డేగ కళ్ళతో గమనిస్తూనే ఉంటాడు. సరిగ్గా మీరు సిద్ధంగా లేని, ఆ విషయమే గుర్తు లేని రోజున ఉన్నట్టుండి బాకీ తీర్చమని పీకల మీద వచ్చి కూర్చుంటాడు. అదేమిటో అప్పు తీసుకున్న క్షణం నుంచి గడువుకు రెక్కలు వస్తాయో కాళ్లకు చక్రాలు వస్తాయో మిగతా రోజుల కన్నా అతి వేగంగా నడిచి ముగుస్తుంది గడువు మీ కొంప ముంచడానికి. ఈస్టర్ పండుగ నాడు అప్పు తీరుస్తాను అన్నవాళ్ళకి అంతకు ముందు జరిగే 40 రోజుల లెంట్ ఉపవాస దినాలు గణనీయంగా తగ్గిపోయి ఈస్టర్ అనుకున్న కన్నా ముందే వచ్చేస్తుంది.
అయినా ఇప్పటి మట్టుకు మన స్థితి బాగానే ఉంది కదా, కొంత అప్పు చేస్తే తప్పేముంది అని అనిపించవచ్చు. కానీ ఉదయపు సూర్యుడు రోజంతా ఉండడు కదా. రాబడి తాత్కాలికము, సంశయాత్మకము. ఖర్చులు మాత్రం శాశ్వతము, నిశ్చయము. అప్పు భారంతో ఉదయం లేచే కన్నా అప్పు లేకుండా రాత్రి ఆకలితో పడుకోవడం మిన్న. అందువల్ల ఇంతకు ముందు చెప్పినట్టే ఒకటి తర్వాత ఒకటి కలిగే కోరికలను తీర్చుకుందుకు అవస్థపడే కన్నా మొదటి కోరికనే మొగ్గలో తుంచేస్తే ఏ తలనొప్పి ఉండదు. ఇదే హేతు చింతన, రేషనల్ థాట్ మిత్రులారా. అయితే అవి ఎంత గొప్పవైనా కేవలం మీ శ్రమ మీద, పొదుపు మీద, తెలివితేటల మీద, వివేకం మీదనే ఆధారపడి ఉండకండి. కొన్ని దీవెనలు, బ్లెస్సింగ్స్ ఫ్రమ్ the heaven పైనుంచి కూడా మనకు లభించాలి. లేనప్పుడు ఇవన్నీ వృధాగా మిగిలిపోతాయి. అందుకని వినయాన్ని అవలంబించి మీకన్నా తక్కువ స్థితిలో ఉన్నవారు, అవసరంలో ఉన్నవారికి చేతనైన సహాయం చేయండి. వారిని హీనంగా చూడకండి. ముగింపుగా, అనుభవం అనే స్కూలు నుంచి నేర్చుకునే పాఠాలు చాలా ఖర్చుతో కూడుకున్నవి. కానీ అజ్ఞానులు, వివేకహీనులు అందులోనే తప్ప ఇంకా వేరే ఎక్కడా నేర్చుకోలేరు. అక్కడ కూడా సరైన పాఠాలను గ్రహించుకోలేరు. సలహా అయితే ఇవ్వగలం కానీ ఆచరణను, నడవడిని ఇవ్వలేముగా. సలహా స్వీకరించేందుకు విముఖులు సహాయాన్ని అందుకోలేరు. అయితే రీజన్, హేతువు తాను ఇవ్వబోయే సందేశాన్ని స్వీకరించేందుకు నిరాకరిస్తే అది మన వేళ్ల కణుపుల మీద బెత్తంతో కొట్టి మరీ తెలియజెప్పుతుంది. ఇలా చెప్పి ఆ పెద్దాయన తన ప్రసంగాన్ని ముగించాడు. జనాలంతా అది విన్నారు, మెచ్చుకున్నారు. కానీ అందుకు విరుద్ధంగా ఆచరించారు. అది కూడా మిగతా అన్ని సామాన్య ప్రవచనాల వంటివే అని భావించి. వేలం ఆరంభమైంది. అందరూ ఎగబడి విపరీతంగా ధనం వెచ్చించి కొనుగోళ్లు చేశారు. ఈ పెద్దాయననే గమనిస్తున్న పూర్ రిచర్డ్కి ఒకటి అర్థమైంది. 25 ఏళ్ల అనుభవసారంతో నేను తయారు చేసిన నా పంచాంగాన్ని అతను మాత్రం శ్రద్ధగా చదివి జీర్ణం చేసుకున్నాడు అని. అయితే ఆ పెద్దాయన పదే పదే తన పేరును ప్రస్తావించడం వింటే అందరికీ విసుగు కలిగిందేమో కానీ పూర్ రిచర్డ్కు మంచి సంతృప్తిగా, కొంచెం గర్వంగా కూడా అనిపించింది. కానీ అతనికి తెలుసు, ఇతను నాకు ఆపాదించి చెప్పిన ఈ విషయాలన్నీ నిజానికి నా సొంతం కాదు కదా. వివిధ దేశాలు, సమాజాలు విస్తృత అనుభవసారంతో గ్రహించి ఆచరించి ప్రబోధించినవే కదా. అయితే అక్కడి మిగతా వారి సంగతి ఎలా ఉన్నా ఆ పెద్దాయన ప్రసంగం నుంచి గ్రహించిన ప్రకారం అక్కడికి ఒక కొత్త కోటు కొనడానికి వచ్చిన పూర్ రిచర్డ్ ఆ నిశ్చయాన్ని మార్చుకుని నా పాతదాన్నే ఇంకొద్ది కాలం వాడుకుందామని తీర్మానించాడు.
పాఠకులారా, మీరు కూడా నాలాగే ఆలోచిస్తే మీకు నాకు కలిగిన ప్రయోజనం అంత గొప్పదే కలుగుతుంది. మీ అందరి సేవకు నాకు తోచిన సహకారాన్ని అందించేందుకు నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను అని పూర్ రిచర్డ్ వెనుతిరగడంతో ఈ రచన ముగుస్తుంది. ఇది the way to wealth సంగ్రహ సారాంశం. నమస్కారం.